అందరికీ నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదల కోసం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ గురించి ఇప్పుడు నేను ప్రస్తావించబోతున్నాను. గత ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాల్లో ఇదొక మంచి కార్యక్రమం. రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, నియోజకవర్గంలో కానీ అప్లై చేసి లబ్ధిదారులను ఎంచుకొని వారిని సెలెక్ట్ చేసి వారికి గృహాలు అందజేయడం జరిగింది. కానీ కొంతమంది అవసరం వల్లనో లేకపోతే అత్యవసర పరిస్థితులను అర్థం కాక వారు కొంతమంది ఆ డబుల్ బెడ్రూమ్ను అమ్ముకుంటున్నారని చెప్పి సమాచారం వచ్చింది. పై ఫ్లోర్కి ఐదు లక్షలు, కింది ఫ్లోర్కి ఏడు లక్షలు అనే రీతిలో బయట బేరం పెట్టారని, అలాగే కొంతమంది కొన్నారు అని వీళ్ళు అమ్మారని సమాచారం ఉంది. బయట ప్రజలు కూడా దీని గురించి విపరీతంగా చర్చ చేసుకుంటున్నారు. డబుల్ బెడ్రూమ్లు అమ్ముతున్నారు, పైన ఐదు లక్షలు, కింద ఫ్లోర్కి ఏడు లక్షలు అని. నిజమైన లబ్ధిదారులు ఎవరైనా సరే అమ్ముకోవడానికి లేదు. అది ప్రభుత్వం కేటాయించాలి కేటాయించింది. దాన్ని ఎవరు కొన్నా అమ్మినా శిక్షార్హులే. ఇప్పుడు వాళ్ళు అమ్మినా వాళ్ళు కొన్నా రేపటి రోజున సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలైనా సరే తిరిగి మన ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. అందుకే ప్రజలారా, మీరు ఆ డబుల్ బెడ్రూమ్ ను కొని మోసపోవద్దు. అది ఎప్పటికైనా మనకి ఇబ్బందే. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ స్కీమ్ ద్వారా పొందినటువంటి ఇళ్లను అమ్మినా కొన్నా నేరమే. కాబట్టి ప్రజలు గమనించి దీని మీద జాగ్రత్తగా ఉండవలసిందిగా ఎస్ ట్వంటీ ఫైవ్ తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాం. Thank you.